Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కినేని naga chaitanya హీరోగా చందు మొండేటి తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా Movie thandel. వీరిద్దరి కాంబోలో ప్రేమం, సవ్యసాచి చిత్రాలు రూపొందాయి. ఇందులో ప్రేమం సక్సెస్ కాగా సవ్యసాచి ఫ్లాప్ అయింది. ఇప్పుడు వీరిద్దరి కాంబోలో వస్తున్న మూడవ చిత్రం తండేల్పై అంచనాలు భారీగా ఉన్నాయి. గీతార్ట్స్ బ్యానర్లో మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సమర్పణలో యంగ్ ప్రొడ్యూసర్ బన్నీవాసు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఆ మధ్య రిలీజ్ చేసిన thandel స్పెషల్ వీడియో సినిమాపై మరింత అంచనాలు పెంచేసింది. ఇక అసలు విషయానికి వస్తే thandel మూవీని డిసెంబర్ ఇరవైన రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇప్పుడు ఈ Movie రిలీజ్ ప్లాన్ మారిందని, వచ్చే సంవత్సరంలో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్ వినిపిస్తోంది. కారణం ఏంటంటే డిసెంబర్లో రిలీజ్ చేసేందుకు Balayya movie Manchu Vishnu Kannappa, Allu Arjun Pushpa two ready అవుతున్నాయి. అలాగే నితిన్ రాబిన్ హుడ్ Movie కూడా డిసెంబర్ ఇరవైన రిలీజ్ అని ప్రకటించారు. అయితే బాలయ్య, మంచు విష్ణు, నితిన్ సినిమాల నిర్మాతలు అల్లు అరవింద్ను రిక్వెస్ట్ చేస్తారో ఏమో కానీ thandel వాయిదా అనేది కన్ఫర్మ్ అంటూ గట్టిగా వినిపిస్తోంది. నాగ చైతన్యకు జంటగా సాయి పల్లవి నటిస్తోంది. వీరిద్దరూ కలిసి లవ్ స్టోరీ మూవీలో నటించారు. ఆ Cinema సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ కాంబోలో వస్తున్న ఈ సినిమాపై మరింత క్రేజ్ ఉంది. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ రామోజీ Film సిటీలో జరుగుతుంది. ఈ మూవీకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. చైతన్య నటిస్తున్న ఫస్ట్ పాన్ ఇండియా Movie ఇది. ఈ సినిమాపై చైతు చాలా నమ్మకం పెట్టుకున్నాడు. టీం మెంబర్స్ మాత్రమే కాదు, అభిమానులు అందరూ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. మరి thandel రిలీజ్ డేట్ పై మరోసారి మేకర్స్ క్లారిటీ ఇస్తారేమో చూడాలి.